కృష్ణయ్యని ముందు పెట్టి, అలాగని ఆయనకి సీఎం ఇస్తారని నేను అనుకోను, కానీ ఈ కుల సంఘాలని ఏకం చేయడానికి భవిష్యత్తులో ఉపయోగించుకోవడానికి కృష్ణయ్య చెప్తే కుల సంఘాల వాళ్ళు వస్తారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును.
ఆయన ఎంతవరకు ఆ ఉద్యమం ఈ ఉద్యమం అని చేస్తాడు.
ఉమ్,
అదే రాజకీయ పరంగా వాళ్ళని కేడర్లోకి తీసుకురావచ్చే బాధ్యత బీజేపీ చూసుకుంటుంది రేపు పొద్దున.
అవును అవును. ఉమ్,
కాబట్టి తెలంగాణ కోసం ఆంధ్ర నుంచి చంద్రబాబు గారు ఇచ్చిన గిఫ్ట్ బీజేపీకి అనుకోవాలి ఇది.
ఉమ్. దాన్ని మళ్ళీ కృష్ణయ్య చేతిలోనే పెట్టారు.
అంతే. అందుకండి ఆయన లేకపోతే ఎందుకు త్యాగం చేస్తాడు?
ఎక్కడైతే రాజీనామా చేశారో అక్కడే పెట్టారు.
ఆయన ఏమైనా రాజీనామా చేసి ఊరుకుంటాడు ఏంటి అక్కడ?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకోటి ఏంటంటే వైసీపీతో ఆయనకు ప్రయోజనం లేదు, వచ్చేసింది ఓ ప్రయోజనం. వైసీపీకి రెండు వేల పంతొమ్మిదిలో సహకరించినందుకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన గిఫ్ట్, ఆ గిఫ్ట్ను తీసుకెళ్ళి బీజేపీకి ఇచ్చి, అంటే మనకు గనక అవార్డు ఏదన్నా వచ్చినప్పుడు ఆ అవార్డుని తీసుకెళ్ళి మెడల్ ఏదన్నా వచ్చినప్పుడు మళ్ళీ మన కాలేజీలో దండ వేయించుకుంటాం.
ఉమ్. అది అనుకోకుండా వచ్చిన ప్రయోజనం. ఉమ్. వాళ్ళకి డెడికేట్ చేస్తాం మనం. ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాగా ఇప్పుడు ఆయనకు వచ్చిన ఎంపీ సీట్ని మళ్ళీ చంద్రబాబు గారు అయితే అదే బీజేపీ చేత వేయించుకుంటున్నాడు వైసీపీ నుంచి ఇచ్చిన గిఫ్ట్ని.
ఉమ్, ఉమ్. జస్ట్ అవార్డు రంగు మారిందేమో అంతే, అదే అదే అవార్డు.
అంతే.
కానీ ఒకటి సార్ కామన్ డౌట్ ఏంటి అంటే, ఇదే ఆర్ కృష్ణని తీసుకొచ్చి బీసీ ఓటు బ్యాంక్ కోసం అప్పట్లో ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఇక్కడ ఎవరూ లేనట్టు ఆయనకి రాజ్యసభ ఇచ్చారు jagan అని అన్నారు కదా. ఇప్పుడు మళ్ళీ అదే సి- రాజీనామా చేసి మళ్ళీ ఆయనకే అదే బీసీ ఓటు బ్యాంక్ కోసం భారతీయ జనతా పార్టీ ఒక అస్త్రంగా ప్రయోగించుకుంటే ఇక్కడ ఈయనకి సక్సెస్.